అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేను మంచిగా ఉన్నా, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియో వచ్చేసి జూన్ 28 శనివారం రోజు వీడియో. టైము 5:30 to 6 మధ్యలో అయితే తీశాను ఈ వీడియో. జూన్ 27 ఫ్రైడే మా వారిది బర్త్డే ఉంటే ఈవినింగ్ టైంలో చికెన్ అయితే చేసాము. అది కొంచెం శనివారం ఉదయం మధ్యాహ్నం తినగా ఇక నైట్ డిన్నర్లోకి అయితే ఏం లేదు. అందుకే నేను పాపకి, నాకు, బాబు కోసం అయితే టమాటో రైస్ చేస్తున్నా ఇక్కడ. ఇంకా టమాటో రైస్ అంటే అన్నీ ఇలాంటివి అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి కదా. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, హోల్ గరం మసాలా, టమాటా, ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అని రెడీ చేసుకొని పెట్టుకున్నాను. మరి ఇది మా వరకే. మరి మా వారి కోసం నేను ఉల్లిగడ్డ కారం చేస్తాను. మా వారు టమాటో రైస్ నాకు వద్దు అని చెప్పేసి అన్నారు.
చేస్తాను.
ఇక చేసేది ఏం లేక తన కోసం అయితే ఉల్లిగడ్డ కారం చేద్దామని అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. అంటే ఇది చేస్తూనే, ఇది రైస్ కుక్కర్లో చేసుకుంటూనే దానికోసం ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేస్తాను. ఇద్దరు పిల్లలతో అయితే ఇంట్లో అసలు ఖాళీ ఉండదు.
ఇప్పుడు
ఉదయం నుంచి సాయంత్రం వరకు అయితే ఏదో ఒక పని చేస్తూనే ఉండాలి. అమ్మయ్య ఈరోజు కర్రీ చేయలేదులే అనుకుంటూనే ఉన్నాను. డిన్నర్లో మాత్రం రెండు అయిపోయింది అనమాట. ఇక్కడైతే అప్పటికప్పుడు మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. ఇంకా ఫ్రైడే తెచ్చిన చికెన్ అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను. సగం అయితే ఫ్రైడే వండాను. శనివారం ఒక రోజు వండలేదు. మళ్ళీ తెల్లారి ఆదివారం కదా, ఆదివారం వండుదాంలే అనుకున్నాను నేను. మా వారు తెస్తే కేజీ అర కేజీ తీసుకురారు, ఎక్కువనే తీసుకొస్తారనమాట. అందువల్ల మిగిల్చి అది మ్యాగ్నేట్ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. ఇక్కడైతే హోల్ గరం మసాలా ఇంకా అవన్నీ వేసినవి మగ్గించుకున్నాక ఇక్కడ కొంచెం అయితే సాల్ట్, ఆనియన్స్, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. సాయంత్రం ఏదైనా కూర వండాలి అని అంటే ఖచ్చితంగా నేను టమాటో రైస్ చేస్తాను, ఎగ్ రైస్ చేస్తాను అంతే. ఇక నైట్ వండిన కూర మార్నింగ్ అసలు తినబుద్ధి కాదు. చికెన్, నాన్ వెజ్ లాంటివి అయితే తింటాం కానీ ఇక ఆకుకూర లాంటివి అసలు తినను. ఉప్పు కొంచెం తక్కువ అనిపించింది, మళ్ళీ వేసాను నేను.
ఇక నేను, బాబు, పాప అయితే మాత్రం టమాటా రైస్తో సర్ది పెట్టుకున్నాం. ఇక మా వారు ఉల్లిగడ్డ కారంతో అయితే అడ్జస్ట్ చేసుకున్నారు.
నేను తననైతే రిక్వెస్ట్ చేశాను, నువ్వు కూడా టమాటో రైస్ తినొచ్చు కదా బాగుంటుందని. తనేమో వద్దు పో అని చెప్పేసి అన్నారు. అందుకే ఉల్లిగడ్డ కారం తన కోసం ప్రిపేర్ చేస్తున్నా. కొన్నిసార్లు ఇంట్లో వాళ్ళ కోసం ఏమైనా చేయాల్సి వస్తుంది ఇలాంటి పనులు. ఇక్కడ ఆనియన్స్ అయితే నేను రెండు చాకులతో కట్ చేస్తున్నా. ఒకటేమో ఇది కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది, ఒకటేమో పల్చగా ఉంటుంది. అది కొంచెం సిజర్ అయితే అంటే షార్ప్గా ఉంటుంది. ఇది స్ట్రాంగ్గా ఉంటుంది కానీ షార్ప్గా అంత ఏం అనిపించదు మంచిగా. ఇది ఆనియన్స్ ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇది లోపల కొద్దిగా ఖరాబ్ ఉంది, దాన్ని తీసేస్తున్నాను నేను. ఇది ఒక గంట వీడియో అనుకోండి. ఇక గంట అంటే గంట మీద ఒక పావు గంట ఉంటుంది అనుకుంటా. ఒకప్పుడు ఉల్లిగడ్డ కట్ చేయడం అంటే అసలు చాలా చిరాకు, చాలా ఏదోలా అనిపించేది. ఇప్పుడు మాత్రం ఆ ఉల్లిగడ్డ కట్ చేయాలంటే ఒక అర్ధ గంట ముందు, పావు గంట ముందు, ఆ మహా అయితే ఒక గంట ముందు, అలా ఒక రోజు ముందు అయితే కట్ చేసుకొని పెట్టుకుంటాను. ఇంతకుముందు మా వారితో కట్ చేయించుకునేదాన్ని ఉల్లిగడ్డలు. ఎందుకంటే ఇవి కట్ చేస్తుంటే కొంచెం వాటర్ వస్తాయి కదా కళ్ళల్లో, అందువల్ల అనమాట. వంట ఇక్కడ ఒక టిప్ గుర్తొచ్చింది నాకు, ఏమిటంటే ఉల్లిగడ్డల్ని నీళ్ళలో వేస్తే మంట అయితే రాదండి.
వస్తుంది.
నేను అది గమనించాను. ఇక్కడ చూడండి, సన్నగా కట్ చేసుకున్నాను, వీలైనంత సన్నగా కట్ చేసుకుంటాను నేను ఆనియన్స్. సమయం తక్కువ ఉన్నది, చాకరీ ఎక్కువైందనమాట. ఇక టైం తక్కువగా ఉన్నప్పుడు నేను టమాటా రైస్, ఎగ్ రైస్, ఉల్లిగడ్డ కారము, తాలింపు అన్నము ఇవే చేస్తాను. ఈ టమాటా రైస్లో అయితే కొన్ని అయితే వేయలేదు. హోల్ గరం మసాలా అని చెప్పాను కానీ అందులో అనాస పువ్వు, మరాఠీ మొగ్గ అయితే వేయలేదు, సాజీర వేయలేదు, గసగసాలు లేవు, మిగతా మొత్తం వేసేసాను.
ఇంకా నేను
ఉల్లిగడ్డ కారం కూడా ఇందులోనే చేద్దాం అనుకున్నా, అంటే రైస్ కుక్కర్లోనే. కాకపోతే అప్పటికి ఇది కాలేదు. మా వారు వచ్చి టైంకి వచ్చి నాకు ఆకలేస్తుంది అన్నం పెట్టేసాను అంటారు. చాలా బాగా అనిపిస్తుంది అలా అన్నప్పుడు. ఇక ఇంట్లోనే ఉన్నాను కదా, టైంకి వాళ్ళకి పెట్టకపోతే ఎందుకు అనిపిస్తుంది. వర్కింగ్ ఉమెన్కి అయితే ఎన్నో పనులు ఉంటాయి కాబట్టి వాళ్ళు ఇంట్లో బయట చూసుకోలేక విసుగుపడుతూ ఉంటారు. ఇక నేను ఇంటి పనులే కానీ చేసుకునేది, తను పెట్టమని పెట్టవచ్చు కదా అనిపించి కానీ అన్నీ ఒక గంట ముందు 2 గంటల ముందే ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటాను. అక్కడ బియ్యం కనిపిస్తున్నాయి కదా మీకు, అవి నేను కడిగి పెట్టేసుకున్నాను. కానీ అవి అయితే వండలేదు. ఒక గ్లాస్ బియ్యం అట.
అవి
ఇంకా నేనైతే వండుదాం అనుకున్నాను కానీ అంతలోనే ఇక టమాటా రైస్ కొంచెం మిగిలిపోయింది. మళ్ళీ మార్నింగ్ కొంచెం రైస్ ఉందన్నమాట. మా వారిని అడిగితే వద్దు ఇక వేరే వండకులే, అవి వాటితో తింటా అని చెప్పేసి అన్నారు. రైస్ కుక్కర్లో ఈ టమాటా రైస్ చేస్తున్నానా, అటు ఆనియన్స్ కట్ చేసుకుంటూ ఇది చూసుకుంటూ ఉన్నాను. ఇక మళ్ళీ పిల్లల్ని చూసుకోవాలి, అక్కడ టీవీలో ఏది వస్తుందో అది చూసుకుంటూ ఇది చూసుకుంటూ చేయాలన్నమాట. మళ్ళీ ఫోన్లో వీడియో ఆన్లో ఉందా ఆఫ్లో ఉందా ట్రైపాడ్ సెట్ చేసుకుంటూ ఇది సెట్ చేసుకుంటూ మధ్యలో కాల్స్ వస్తూ ఉంటాయి, మెసేజెస్ వస్తూ ఉంటాయి, వీడియోకి వ్యూస్ చూసుకుంటూ నేను ఇక టమాటా రైస్లో అయితే గరం మసాలా, ధనియా పౌడర్, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అయితే ఎక్కువ మంచిగా వేశాను.
ఉండాలి.
ఇలా బిర్యానీ మసాలా అయితే అయిపోయింది, తెప్పించుకోవాలి. చిన్న కుటుంబం చింతలేని కుటుంబం అంటారు కానీ మేమైతే తిండి విషయంలో అయితే అసలు తగ్గేదిలే అన్నట్టుగా ఉంటాము. మరి మీ ఇంట్లో కూడా ఇంతేనా? మనిషికి ఒక వంట చేస్తూనే ఉంటారా మీరు కూడా? మా ఇంట్లో అయితే ఈరోజు టమాటా రైస్ అంటే ఉల్లిగడ్డ కారం. పని భారం తగ్గించుకుందాం అనుకున్న రోజే పని ఎక్కువ అవుతుంది, ఇది బాగా గమనించాను నేను. మీకు కూడా అలాగే అయితే కామెంట్ చేయండి. నేను టమాటా రైస్కి బియ్యం అయితే 1.5 గ్లాస్ తీసుకున్నాను. ఉల్లిగడ్డ కారం రైస్ ఏమో ఒక గ్లాస్ తీసుకున్నాను. కానీ ఒక గ్లాస్ అయితే వండలేదని చెప్పాను కదా, ఇక వండలేదు అది. కారం వేసుకున్న దాన్ని జీరా పౌడర్ కొంచెం వేసుకోవాలి. ఇంకా టమాటా అయితే మంచిగా సాఫ్ట్ అవ్వాలి, అప్పుడే బాగుంటుంది టమాటా రైస్ అనేది. మా పాప అయితే టమాటా ముక్కలు వేరు పక్కన పెట్టుద్ది, అంతా ఉడికిపోయినట్టు అయితేనే బాగుంటుంది. పాప కూడా అన్నంలో కలుపుకొని తింటుంది, బాబు కూడా మంచిగా తింటాడు. ఇందులో మీకు ఒక విషయం చెప్తున్నాను, ఖచ్చితంగా లెమన్ జ్యూస్ అయితే వేస్తే చాలా చాలా బాగుంటుంది. కొంతమంది టమాటా ఫ్లేవర్ తర్వాత వేయకుండా ఉంటారు, కొంచెం తీయగా అనిపిస్తుంది నాకు. అందుకే కొంచెం లెమన్ జ్యూస్ అయితే నేను పిండి పక్కన పెట్టుకున్నాను. ఇటు బియ్యం 1.5 గ్లాస్ బియ్యం తీసుకున్నాను కదా, అవి అందులో వేస్తున్నాను. కొంచెం అటు ఇటు టమాటాతో పాటు కావాలన్నమాట.
అంటే
ఆయిల్లో టమాటా దాంతో మొత్తం అంతా కలిస్తే ఆ ఫ్లేవర్ అనేది రైస్కి మంచిగా పడుతుంది, తినేటప్పుడు కొంచెం ఫ్లేవర్ఫుల్గా బాగుంటుంది.
రైస్
రైస్ కుక్కర్ అయితే మాది ఇక్కడ సెల్ఫ్లో ఉంది కాబట్టి స్వీట్ వేసేటప్పుడు తీసేటప్పుడు కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది అనమాట. అంటే అక్కడ చక్కెర, కారం డబ్బా, పసుపు డబ్బా అయితే ఉంటుంది. కొత్తిమీర కూడా వేసేసాను. మీకు ఒక విషయం చెప్పాలి, నాకు సబ్స్క్రైబర్స్ ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా పెరుగుతున్నారు, లైక్స్ మాత్రం అసలు యాడ్ అవ్వట్లేదు.
నేను
ఎందుకో అసలు అర్థం కావట్లేదు. ఒకసారి చూడండి, వీడియో మాట్లాడుతుంటే వీడియో నచ్చినా మాట నచ్చినా ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఇంకా వీడియోలో ఒక పాయింట్ నచ్చినా మీకు ఖచ్చితంగా ఒక లైక్.
ఇంకా
నాకు పాత సబ్స్క్రైబర్స్ అయితే లైక్స్ అయితే ఇస్తున్నారు, కొత్త సబ్స్క్రైబర్స్ లైక్స్ అయితే యాడ్ అవ్వట్లేదు. కొంచెం చూడండి. వాటర్ అయితే పోసుకుంటున్నాను, బియ్యం అయితే కొద్దిగా అటు ఇటు మగ్గాయి కాబట్టి. ఇంకా సబ్స్క్రైబర్స్ యాడ్ అవుతుంటే నాకు సక్సెస్ వైపు అడుగులు పడుతున్నాయేమో అనిపిస్తుంది, అంత హ్యాపీగా ఉందన్నమాట. మీరు ఒక లైక్ చేసి ఒక మంచి కామెంట్ చేశారనుకోండి, ఇంకా నేను మంచి మంచి మోటివేషన్స్ వీడియోస్ అయితే తీస్తాను. క్రాఫ్ట్ కూడా ఒకటి రెడీ చేస్తున్నాను. ఒక 1 అవర్ వీడియో అయితే ఉంది. ఆ వీడియో కంప్లీట్ అయితే నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఒక వీడియోకి వ్యూస్ వస్తే నాకు నమ్మకం వస్తుంది, మళ్ళీ వ్యూస్ తగ్గిపోతే నమ్మకం పోతుంది. అంటే నా నమ్మకం ఉండడానికి పోవడానికి మధ్యలో కారణం అయితే మీ వ్యూస్ అండ్ లైక్స్. నాకు యూట్యూబ్ నుండి ఎంతో కొంత మనీ వస్తే కానీ నాకు విలువ ఉంటుందేమో అనిపిస్తుంది. సో సంపాదన లేని పనికి అసలు విలువే ఉండట్లేదు. ఎంతసేపు ఇంట్లో ఉంటున్నావు, ఇంట్లో ఉంటున్నావు, ఖాళీగా ఉంటున్నావు అని మాట అంటున్నారు కానీ అన్నం వండే వాళ్ళెవరు, కూర వండే వాళ్ళెవరు, నీళ్ళు పెట్టే వాళ్ళెవరు, పిల్లల్ని చూసుకునే వాళ్ళెవరు, ఇవన్నీ ఎవరు చేస్తున్నారు? అవే అంతటా అవే ఊరికే అవుతున్నాయి. లెమన్ జ్యూస్ అయితే వేసాను నేను, పోసాను. ఇంకా వచ్చేసి అయితే మొత్తం అటు ఇటు కలుపుకోవాలి. ఇక్కడ సాల్ట్ చెక్ చేసుకోవాలి, కారం చెక్ చేసుకోవాలి, మసాలా మంచిగా సరిపోయా చెక్ చేసుకోవాలి. ఇలా నైట్ ఏమన్నా డిన్నర్ ప్రిపరేషన్కి అయితే ఒక 2 అవర్స్ 1 అవర్ ముందే నేను అన్ని రెడీ సర్దుకు పెట్టుకుంటాను. ఎందుకు అంటే ఇలాంటి సమయంలో మనము వంట అనేది ఫటాఫట్ చేసేసుకున్నాం అనుకోండి, పిల్లలు చికాకున్నా కూడా అంతేం అనిపించదు, చికాకు చేస్తున్నట్టు అనిపించదు. అదే వంట ఒకసారి పని ఒకసారి అయిందనుకోండి, వాళ్ళు చికాకు అనిపిస్తుంది, వాళ్ళని మనం తిట్టేస్తూ ఉంటాం, ఒక్కోసారి కొట్టేస్తూ ఉంటాం. అందువల్ల పని అనేది అసలు పక్కన పెట్టేది, ఫటాఫట్ చేస్తూనే ఉండాలి. ఆ పిల్లలు ఉన్న దగ్గర సాయంత్రం కూర వండాలి అని అంటే ఒకటే ఆలోచన ఉండాలి, ఇంకో వేరే ఆలోచన అయితే ఉండకూడదు. ఏంటంటే అసలు ఏం కూర వండాలి, అందులో ఏమేమి వేయాలి, అవన్నీ ఉన్నాయా లేవా, ఏ టైంకి స్టార్ట్ చేస్తే ఏ టైంకి అయిపోద్ది, పిల్లలు ఏ టైంకి పెట్టాలి, మనం ఏ టైంకి తినాలి.
ఇంకా టమాటోస్ అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇక్కడ ఉల్లిగడ్డ కారం అయితే రెడీ చేసుకుంటున్నా, తాలింపు వేసేసాను.
సాయంత్రం కూర వండాలి అంటే ఇంకో 1 అవర్ ముందు చూసుకోవచ్చులే, హాఫ్ అన్ అవర్ ముందు చూసుకోవచ్చు అని అసలు అనుకోవద్దు. అదే మనం చేసే పెద్ద తప్పు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఆనియన్స్లో అయితే కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నా, తొందరగా మగ్గిపోవాలని. ఉల్లిగడ్డ కారం చాలా ఈజీగా చేసేయచ్చు, టమాటాస్ అంత టైం అయితే పట్టదు.
ఇంకా నేను 5:30 నుంచి 6:30 వరకు అయితే ఈ వంట అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. తర్వాత ఇక పిల్లలకి పెట్టేసి నేను కూడా తర్వాత తినేసేయాలి. ఇంకా మధ్య మధ్యలో కలుపుతూ మళ్ళీ అవి టమాటా రైస్ చూసుకుంటూ, దీన్ని చూసుకుంటూ, టీవీకి వెళ్ళి ఒక లుక్ వేస్తూ, పిల్లల్ని చూసుకుంటూ, బాబు ఒకవేళ టాయిలెట్ చేస్తే మళ్ళీ వాడిని వాడి అండర్వేర్ చేంజ్ చేస్తూ, పాప చూసుకుంటూ ఇలా సరిపోయిందనమాట. ఆ రోజు మొత్తం పనులతో సరిపోయింది మొత్తం ఒక గంట వీడియో కూడా. ఒకసారి లాంగ్ వీడియోస్ కూడా చూస్తుండండి, ప్రీవియస్ వీడియోస్ మీకు ఖచ్చితంగా నచ్చుతాయి అనుకుంటున్నా. ఫస్ట్ టైం ఛానల్ని విజిట్ చేసినట్లయితే ఒక లైక్ చేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆనియన్స్ కొంచెం మగ్గాకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా మగ్గుతేనే ఉల్లిగడ్డ కారం టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా ఉల్లిగడ్డ కారంలో జీరా పౌడర్ ఖచ్చితంగా ఉండాలి. ఇంకా వచ్చేసి కొంచెం ధనియా పౌడర్ అండ్ గరం మసాలా, కొద్దిగా బిర్యానీ మసాలా ఉండాలి. బిర్యానీ మసాలా దగ్గర అయిపోయింది కాబట్టి ఆ మూడైతే ఇందులో వేసేసాను. సారీ వేసి చూపిస్తాను. ఇక్కడ పసుపు, ఉప్పు, కారం అవన్నీ వేసుకున్నాకైతే లాస్ట్లో అవి వేసుకుంటే బాగుంటుంది. దించుకునేటప్పుడు వేసుకుంటే ఆనియన్స్ కానీ ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగా కుదురుతుంది.
ఇంకా నేను
ఈ వీడియోలో ఏం వేసానో చెప్తున్నాను, ఇంకా ఏం వేయాలో కూడా చెప్తున్నాను, మీకు అర్థమవుతుందా? నేను ఈవినింగ్ అయిందంటే మా వారికి కాల్ చేసి ఇంట్లో ఏమైనా అయిపోతే గ్రాసరీస్, పిల్లలకి సంబంధించిన స్నాక్స్ వెంటనే కాల్ చేసి అడుగుతాను. అలాగే నేను ఈరోజు ఈ కర్రీ చేశాను, మరి నువ్వు తింటావా లేకపోతే నీకు ఏదైనా స్పెషల్గా చేయాలని ఖచ్చితంగా అడుగుతాను. తను కూడా నచ్చితే తింటున్నట్టు, లేకపోతేనేమో వేరే ఏదైనా చేయని చెప్పేసి అంటాడు. ఇక ఓపిక తెచ్చుకొని చేయాలి తప్పదు.
కదా.
ఇక్కడైతే ఆనియన్స్ అయితే మగ్గిపోతున్నాయి చూసారా, కరెంట్ అయితే పోయింది. నా టైం చూడండి ఎలా పరీక్షిస్తుందో. ఇక టమాటా రైస్ ఇంకో కొద్దిగా 5 మినిట్స్లో అయిపోద్ది అనగా కరెంటు పోంగా
మళ్ళీ గ్యాస్ మీద షిఫ్ట్ చేసుకున్నాను దాన్ని. అసలే ఈ టైంలో వంట చేయడం అంటే కష్టము పిల్లలతోటి. మళ్ళీ కరెంటు పోయింది. కరెంటు పోగానే బాబుకి ఈసిన మొత్తుకున్నాడు. మళ్ళీ వాడి దగ్గరికి పోయి వాడిని ఎత్తుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి అయితే ఇక్కడ కొద్దిగా రైస్ అనేది కొంచెం మగ్గాలి, అంటే ఉమ్మగిల్లాలి అంటారు కదా, అదనమాట. తర్వాత మళ్ళీ కరెంట్ వచ్చినప్పుడు మళ్ళీ రైస్ కుక్కర్లో పెట్టేసాను.
నేను
వీటికి సంబంధించిన అంటే టమాటా రైస్కు కొంచెం బిర్యానీ సామాన్లు ఇవి తెప్పించుకున్నట్టు చాలా ఉన్నాయి. నేను తెప్పించుకోలేదు, ఇంట్లో ఉన్న వాటితో అప్పటికప్పుడు చేశాను కాబట్టి కొంచెం తక్కువ మసాలాలతో చేశాను కాబట్టి తిన్నాను కూడా, టేస్ట్ అనేది బాగుంది. ఇంకా ఇక్కడైతే గరం మసాలా వేస్తున్నాను, ధనియా పౌడర్ వేస్తాను, బిర్యానీ మసాలా ఒకటే వేయలేదు. ఇక్కడ నేను ఉల్లిగడ్డ కారంలో బిర్యానీ మసాలా వేయడం అనుకుంటానేమో, మా వారికి అయితే ఆ ఫ్లేవర్ ఇష్టము, అందుకే వేస్తాను, తెప్పిస్తాను. కాకపోతే సరే అయిపోయింది. ఇక ఇప్పుడు షాప్ కూడా మాకు దగ్గరలోనే ఉంది కానీ వెళ్ళలేక ఇక నేను ఇలా చేస్తున్నాను అనమాట. అప్పుడప్పుడు నాకు అనిపిస్తుంది దగ్గరే ఉందిగా తెచ్చుకోవచ్చు అనిపిస్తుంది, మళ్ళీ దానికి మనీ ఎందుకులే ఇంట్లో ఉంటే సరిపెట్టుకుందాంలే అని ఒక పిసినారిలాగా అనిపిస్తుంది.
షాప్ దగ్గరే
ఇప్పుడు నేను ఏప్రిల్ మే నుంచి అయితే బయటకు వెళ్ళడమే లేదు, ఒకదాన్ని వెళ్తే మా వారితో వెళ్తా.
నేను
ఇంతకుముందు అయితే బాగా వెళ్ళేది, ఏదైనా తెచ్చుకోవాలంటే తెచ్చుకునేది, ఇప్పుడు తెచ్చుకోవట్లేదు. మా వారితో చెప్తున్నా, అతనే తీసుకొస్తున్నా. ఇంకా నేను ఈ కూరలు వండే విషయంలో కూడా ఒక్కోసార్లు డబ్బులు మిగుల్చుకుంటున్నాను, మిగులుస్తున్నాను.
ఉన్నాడు.
ఒకవేళ మా వారు నెలవారీ సరుకులు తీసుకొస్తారు కదా, అప్పుడు మాత్రం కంపల్సరీ అన్నీ తెప్పించుకుంటాను. అవి అయిపోయాక మాత్రం మళ్ళీ నెల సరుకులు వచ్చే వరకు వెయిట్ చేస్తూ ఉంటాను.
ఇంకా
తనేమో మార్నింగ్ లేవగానే బ్రష్ చేస్తూ కిచెన్లోకి వచ్చి చూస్తూ ఉంటారన్నమాట, ఏమేమి ఉన్నాయి ఏమేమి లేవు. నేను చెప్పింది అనుకోండి, చెప్పినా తీసుకొస్తారు, నేను చెప్పని కూడా తీసుకొస్తారు. అయినా మా ఆయనలో నాకు నచ్చేది అదే అనమాట.
అయితే
అయితే టమాటాస్ కంప్లీట్ అయిపోయింది, స్విచ్ పడింది. అమ్మయ్య అనుకున్నాను, ఒక వంట కంప్లీట్ అయిపోయింది, ఇంకో వంట అయితే ఆన్ the వేలో ఉంది. ఈ వీడియో చేస్తున్న టైం, సారీ, ఇవి వాయిస్ ఓవర్ చేస్తున్న టైంకి అయితే నెల సరుకులు తెప్పించుకున్నాను. కానీ అందులో ఒకటి ఐటమ్ మిస్ అయింది. బాస్మతి రైస్ తెప్పించుకుందాం అనుకున్నా, డాల్డా తెప్పించుకుందాం అనుకున్నా, నెయ్యి తెప్పించుకుందాం అనుకున్నా, ఇక తెప్పించుకోలేదు, మర్చిపోయాను. ఇప్పుడైనా చెప్పాలి, వీడియో చేస్తుంటే గుర్తొచ్చింది. పిల్లలు తినిపించాను, ఇక నేను తింటున్నాను అనమాట. నేను తినే టైము కరెక్ట్గా 8 అయింది.
ఉంది.
మంత్ సీరియల్ టైంకి తింటున్నా. ఈ టైంకి నేను నైట్ గిన్నెలు తోమేసుకుంటాను, పిల్లలకి పెట్టి నేను తినేసి.
ఇక
ఇక నైట్ షూటింగ్ కష్టం ఇట్లనే ఉంటుంది అనమాట. ముఖం ఎలాగున్నా కూడా నల్లగానే పడుతుంది, చెమట చెమట పడుతుంది. స్నానం చేశాక నేను వంట చేశాను. ఇంకా పిల్లల పొట్ట నింపినా కానీ నాకైతే ఆకలి అయితే అంత అవ్వదనమాట. వాళ్ళ కడుపు నిండాకే నాకైతే ఆకలి అనిపిస్తుంది. ఆకలైనా కూడా తినేదాకా, వాళ్ళు తినేదాకా, వాళ్ళకి తినిపించేదాకా నేను అసలు ఊరుకోను. ఇక వాళ్ళిద్దరు ఏదో ఆడుకుంటున్నారు టీవీ చూసుకుంటూ.
ఈడ పోసిండు మళ్ళీ. అగో డోర్ మ్యాట్ వేసినా కూడా ఇంకా పోసిండు. ఇంకోటి ఏది? ఇంకోటి ఏదిరా?
ఇక నేను తింటూనే ఉన్నాను. మా వారు వచ్చారు. రాగానే అన్నం పెట్టబ్బా అని చెప్పేసి అన్నారు. పెట్టేసాను, తిన్నారు. ఆ టైంలో నేను ఛార్జింగ్ పెట్టాను, వెళ్ళిపోతున్నారు ఇక.
దా, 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 దా. రారా.
తననైతే బాయ్ చెప్పడానికి అయితే ఇక్కడ దాకా వచ్చాము మేము. అంటే ఇది ముందు రూమ్ అనమాట. ఇది కూడా ఒక డబల్ బెడ్రూమ్. మేము ఉండేది వెనక, ఇది ఫ్రంట్. ఇక మా వారైతే వెళ్తున్నారు, స్కూటీ తీస్తున్నారు. పిల్లలైతే మా వారు వెళ్ళే వరకు అయితే ఇక్కడే ఉంటారనమాట. ఇక వాళ్ళు ఇక్కడ ఉంటే ఇంట్లో ఎలా ఉంటాను కాబట్టి చిన్న వీడియో క్లిప్ తీద్దామని అయితే తీస్తున్నాను.
తను వెళ్ళేటప్పుడు చెత్త కవర్ తీసుకెళ్తున్నాడు. శనివారం వెళ్ళి ఆదివారం మార్నింగ్ 10, 11 అలా అయిందనమాట. ఆ టైంకి వచ్చాడు.
చెత్త అనేది ఎక్కువ బయట పడేయను, చెత్త కవర్లు పెట్టి వాష్రూమ్లో పెడతాను. తనే వెళ్తున్నప్పుడు తీసుకెళ్తారనమాట. ఇప్పుడు తన చేతిలో పింక్ కలర్ది చెత్త కవర్ అయితే ఉంది. ఇక నా వీడియో అయితే అయిపోతుంది. మీరందరూ చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి హార్ట్ఫుల్లీ thanks. And like చేస్తే ఇంకా సంతోషిస్తాను. ఈ మీ లైక్స్ వల్ల నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. ఇంకొంతమందికి ఈ వీడియో రీచ్ అవుతుంది.
నేను మిమ్మల్ని
కామెంట్స్లో గుర్తుపడతా, మీరు నన్ను వీడియోస్లో గుర్తుపట్టండి. ఓకేనా? మరి తప్పకుండా లైక్ చేయాలి. మరి ఉంటానండి. Thanks for watching. Bye bye. Take care.